నమస్తే మిత్రులారా, 19వ తారీఖు ఈరోజు మార్నింగ్ సెషన్లో టెట్ పేపర్ 2లో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా వచ్చింది, ప్రశ్నల సరళి, అదే రకంగా ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నలు వాటికి సమాధానాలు కొన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే చెట్టు పర్యాయ పదం అనేటువంటిది ఏందనేటువంటిది ఈరోజు ఎగ్జామ్లో అడగడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అయితే వృక్షం అనేటువంటిది చెప్పవచ్చు. ఆంధ్ర మహా భాగవతం గ్రంథాన్ని రచించిన వారు ఎవరు అనేటువంటిది అడిగారు. ఇది పోతన అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. అదే రకంగా ఇక్కడ క్షయకరణ విభజనలో ఒక విభజన నుండి ఏర్పడు పిల్ల జీవుల సంఖ్య ఎంత? 4. ఇది కూడా ఎగ్జామ్లో రావడం అనేటువంటిది జరిగింది. భూగర్భ కాండ రూపాంతరం చెందింది ఏది అంటే బంగాళాదుంప అనేటువంటిది ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా పుష్పంలో ఆవశ్యక భాగాలు కేసరావళి, అదేవిధంగా అండకోశం అనేటువంటిది, ఈ రెండు కూడా ఆన్సర్స్ అయితే అవుతాయి. ఈరోజు మెయిన్గా ఈ క్వశ్చన్స్ అయితే మన ఆస్పిరెంట్స్ పంపారు. గొర్రె నుండి ఉన్ని తీయడంలో లేని దశ, స్టెప్పింగ్ అనేటువంటిది లేని దశ. పెన్సిలిన్ కనుగొన్నది ఎవరు అనేటువంటిది అడిగారు. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ కనుగొన్న శాస్త్రవేత్త. అదే రకంగా ఇక్కడ మనకు ఇంగ్లీష్కి సంబంధించింది కొన్ని చూద్దామండి. ఇంగ్లీష్కి సంబంధించింది ఇంగ్లీష్లో మెయిన్గా మనకు చాలా టాపిక్స్ అయితే అడిగారని చెప్తూ ఉన్నారు. అయితే రొటీన్గా ఉండేటువంటి టాపికే అడిగారు. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి బిట్ అడిగారు. అయితే ఇందులో మనకు మెయిన్గా ఆర్టికల్స్ నుంచి మంచి కాన్సెప్ట్ పైన క్వశ్చన్స్ అయితే అడిగారు. యాక్టివైజ్, ప్యాసివైజ్, అదేవిధంగా డైరెక్ట్, ఇండైరెక్ట్ స్పీచ్, అదే రకంగా కాంబినేషన్ ఆఫ్ టెన్సెసెస్, అదే రకంగా ఇక్కడ క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ ప్యాసేజ్ అనేటువంటిది కామన్గా అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్యాసేజ్ నుంచి డెఫినెట్గా బిట్ కావాలంటే ప్యాసేజ్లో ఫస్ట్ క్వశ్చన్స్ చదవమని నేను చెప్తున్నాను. తర్వాత క్వశ్చన్స్ తర్వాత కీవర్డ్స్ అనేటువంటిది చదవండి. ఆ కీవర్డ్స్ తర్వాత మనం ఏం చేయాలి, ప్యాసేజ్ను చదవాలి అనేటువంటిది రెగ్యులర్గా నేను చెప్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా 30కి 30 మార్కులలో తప్పకుండా మన వీడియో ఫాలో అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మలేరియా వ్యాధిని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అనేటువంటిది, మలేరియా వ్యాధిని కనుగొన్నది ఎవరు అనేటువంటిది, అదేవిధంగా సర్ రొనాల్డ్ రాస్. కణం అనే భావనను మొదట వివరించినది ఎవరు? జాన్ డాల్టన్ అనేటువంటి ఆయన కణం అనే భావనను వివరించడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా అవక్షేపణ అంటే ఏమిటి అనేటువంటిది అడగడం అనేటువంటిది జరిగింది. ఒక ద్రవములో కరగని పదార్థము ఉన్నప్పుడు దాని మిగల అనేక శక్తుల ప్రభావం వల్ల చివరికి ఆ పదార్థపు రేణువులు ఆ ద్రవం నుంచి వేరు కావడానికి మనం ఏమంటామంటే మనకు అవక్షేపణము అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇంకా మనకు బ్రూనర్ అభ్యాసనం అనేటువంటిది అడగడం జరిగింది. పియాజ వికాస దశలు అనేటువంటిది అడగడం జరిగింది. కోల్బర్గ్ నైతిక వికాస దశల గురించి అడగడం అనేటువంటి జరిగింది.
ఆటను అభ్యాసన మాధ్యమంగా సమర్థించినది ఎవరు అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా రెండు గదుల హృదయం కలిగినటువంటి పక్షి ఏది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. ద్రవాల తలతన్యతకు కారణం ఏమిటి అనేటువంటిది, తెలంగాణ సప్తర్షి మండలం ఎక్కడ కనిపిస్తుంది అనేటువంటిది, ఇలాంటి అనేక క్వశ్చన్స్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా పక్షులకు సాధారణంగా ఎన్ని హృదయాలు ఉంటాయి, అందులో 2 కర్ణికలు 2 జఠరికలు అనేటువంటిది ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి పక్షి ఏది అనేటువంటిది ఆప్షన్లో ఇవ్వడం అనేటువంటి జరిగిందని చెప్పారు. కాబట్టి ఈ రకంగా అనేక క్వశ్చన్స్ అనేటువంటిది ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. Thanks for watching, all the best, bye, see you.